జ్యోతిష శాస్త్రంలో సూర్యుడు, బుధుడు, శనేశ్వరుడు యొక్క సంయోగం ఉన్నప్పుడు ఏ విధంగా ఉంటుందనే గమనిస్తే మనం ప్రస్తుతం మనకు కుంభంలో సూర్యుడు, బుధుడు, శనేశ్వరుడి యొక్క కలయిక అనేది మనం గమనించవచ్చు. ముఖ్యంగా వీరి యొక్క తెలివితేటలు, ప్రభుత్వం అంటే ఇక్కడ సూర్యుడు ఉండడం కారణంగా ప్రభుత్వం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. సో బుధుడు ఇక్కడ ఉండడం కారణంగా వీరి యొక్క తెలివితేటలు, జ్ఞానం అనేది గమనించవచ్చు. శనేశ్వరుడు ఇక్కడ ఉండడం కారణంగా ఈ వ్యక్తులు చాలా న్యాయబద్ధంగా నీతి నియమాలతో ప్రవర్తించేటువంటి వ్యక్తులుగా మనం ఇక్కడ తీసుకోవచ్చు. కాబట్టి ఇక్కడ బుధుడి ద్వారా ఈ వ్యక్తి యొక్క తెలివితేటలు ఏవైతే ఉన్నాయో ప్రభుత్వంలో తన యొక్క మేధాశక్తిని, తన యొక్క ఉన్నటువంటి జ్ఞానాన్ని, తనకు ఉన్నటువంటి తెలివితేటల్ని ఉపయోగించి తనకు కావాల్సినటువంటి కార్యక్రమాలను, తనకు కావాల్సినటువంటి పనులను సాధించడానికి, లేదంటే ఇక్కడ శనీశ్వరుడు కూడా ఉండడం కారణంగా ఎదుటివారికి సహాయం చేయడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయని మనం ఇక్కడ గమనించాలి.
Please like, share, subscribe ASTROWAYS999 YouTube channel
for your great future.
Please watch ASTROWAYS999 YouTube channel.
ఒక వ్యక్తి కనుక ప్రైవేట్ రంగంలో ఉన్నట్టయితే, ప్రభుత్వ రంగంలో కాకుండా ప్రైవేట్ రంగంలో కనుక పనిచేస్తున్నట్టయితే కనుక వారు ఆ కంపెనీకి అతి తొందరలో ఒక అధిపతిగా ఎదగడానికి అవకాశాలు ఉంటాయి. అంటే ఉన్నత స్థితికి ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. చాలా చక్కటి నిర్వహణ శక్తి అనేది వారిలో ఉంటుంది. చక్కటి అడ్మినిస్ట్రేషన్ అనేది వారిలో మనం గమనించవచ్చు. అలాగే ఆ వ్యక్తి అక్కడ శనీశ్వరుడు ఉండడం కారణంగా ప్రతి పని పట్ల కూడా తను చాలా సీరియస్గా ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఇతరుల నుంచి కూడా ఆ వ్యక్తి ఏది కూడా ఆశించకుండా, ఇతరులకు నుంచి ఏది ఆశించకుండా, ఇతరులకు ఆదేశించే స్థాయిలో ఉండేటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ గమనించవచ్చు. కాబట్టి ఇక్కడ ఈ వ్యక్తి ఉన్నత స్థాయికి ఎదగడానికి చాలా అవకాశాలు ఉంటాయి. చాలా చక్కటి మార్గాన్ని ఇతడు ఇక్కడ ఏర్పరచుకునేటువంటి అవకాశాలు మనం గమనించవచ్చు. అలాగే కమ్యూనికేటివ్ పరంగా కూడా చాలా అద్భుతమైనటువంటి వాక్చాతుర్యం వీరిలో ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి ప్రసంగం వీరు చేయగలుగుతారు. ప్రతి విషయంలో కూడా ప్రత్యక్షంగా ఎప్పుడు కూడా తన యొక్క ఉద్దేశాలను, తన యొక్క భావాలను తెలియజేసేటువంటి వ్యక్తిగా మనం గమనించవచ్చు. ఎల్లప్పుడూ కూడా తను తన యొక్క ఆలోచనలు, తన యొక్క విధానాలన్నీ కూడా వృత్తిపరంగా ఉంటాయని ఇక్కడ ఎక్కువగా గమనించాలి. వృత్తిపరంగా ఎక్కువగా ఆలోచించేటువంటి వ్యక్తి. అలాగే ఈ వ్యక్తి ఎప్పుడు కూడా, ఆ వ్యక్తి ఎప్పుడు కూడా ఒక చిన్నపాటి అహంకారాన్ని కలిగి ఉంటాడు. చిన్నపాటి అహంకారం, ఎందుకంటే ఇక్కడ సూర్యుడు ఉండడం కారణంగా, ఒక నాయకత్వ లక్షణాలు ఉండడం కారణంగా చిన్నగా ఒక చిన్నటి అహంకారం అనేది కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అంటే ఒక అహం. అలాగే వ్యక్తిత్వం, చాలా చక్కటి వ్యక్తిత్వాన్ని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. అది తన యొక్క పనిలో ప్రతిబింబిస్తుందని కూడా చెప్పుకోవాలి. తన యొక్క పని, తన యొక్క విధానంలో తను చేసే పని పట్ల తనకున్నటువంటి నిబద్ధత ఏదైతే ఉంటుందో దానిలో ఈ అంశాలను మనము గమనించవచ్చు.
అలాగే బుధుడు, సూర్యుడు, శనేశ్వరుడు ముఖ్యంగా 5 డిగ్రీల కంటే తక్కువగా ఉన్నప్పుడు, అంటే సూర్యుడు ఎప్పుడు కూడా మనకు వేడిని ఇస్తూ ఉంటాడు కాబట్టి బుధుడు కనుక 5 డిగ్రీల కన్నా తక్కువగా ఉన్నప్పుడు సూర్యుడు దగ్గరికి బుధుడు వెళ్ళినప్పుడు అస్తంగత్వం అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి తన యొక్క ప్రసంగంలో, తన యొక్క మాటల్లో, తన యొక్క వాక్చాతుర్యంలో, తన యొక్క స్కిల్స్ ఉపయోగించడంలో తనకున్నటువంటి నైపుణ్యాలను కోల్పోయేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి బుధుడు సూర్యుడికి ఎంత దూరంగా ఉంటే ఆ వ్యక్తి యొక్క మాటలు, ఆ వ్యక్తి యొక్క తెలివితేటలు అంత అద్భుతంగా ఉంటాయని కూడా మనం ఇక్కడ గమనించవచ్చు. ఇట్లాంటి అంశాల పట్ల కొన్ని కొన్ని విషయాలు కనుక మనం గమనిస్తే విద్య విషయంలో కావచ్చు, తను చేసే వృత్తి విషయంలో కావచ్చు, కొన్ని రకాలైనటువంటి ఆటంకాలు ఏర్పడేటువంటి అవకాశం ఉంటుంది. అంతరాయం అనేది జరిగేటువంటి అవకాశం ఉంటుంది. అలాగే తన యొక్క ప్రసంగంలో, తన యొక్క మాటల్లో చిన్న చిన్న సమస్యల్ని ఎదుర్కొనాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇవన్నీ కూడా తన యొక్క చిన్న వయసులో ఎక్కువగా ఉండేటువంటి అవకాశం. ఎందుకంటే ఇక్కడ శనేశ్వరుడు ఉన్నాడు కాబట్టి ఏదైనా సరే 30 సంవత్సరాల లోపే తనకు ఇలాంటి ఇబ్బందులు, ఇలాంటి సమస్యలు అనేవి ఎక్కువగా ఉంటాయి. 30 సంవత్సరాలు దాటిన తర్వాత తన యొక్క వయసులో, తన యొక్క మాట విధానంలో తనకు చాలా మెచ్యూరిటీ పొంది ఒక మంచి వాక్ చాతుర్యాన్ని కలిగి మంచి తెలివితేటలను ఉపయోగించుకునేటువంటి వ్యక్తిగా మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే విద్య మరియు పని విషయంలో కనుక చాలా తన యొక్క మనసు చాలా ప్రశాంతంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఒక మంచి ఏకాగ్రతతోని, చాలా చక్కటి క్రమశిక్షణతోని తను పూర్తిగా తన యొక్క కార్యక్రమాలను పూర్తి చేసుకునేటువంటి అవకాశాలు ఉంటాయి. చాలా ప్రతి విషయం పట్ల చాలా పరిశోధనాత్మకంగా అధ్యయనం చేసేటువంటి వ్యక్తులు వీళ్ళు.